హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు అందరూ? గుడ్ మార్నింగ్ అండి. ఇది గురువారం రోజు బ్లాగ్ అనమాట. ఇదిగోండి మా పిల్లలు చూడండి, పొద్దున్నే స్కూల్కి రెడీ అవ్వమంటే పిల్లితోటి ఆటలు ఆడుతున్నారనమాట. ఇది సండే రోజు తీసిన పిల్లి వీడియో. ఈ పిల్లి వీడియో మాత్రమే సండే రోజు తీసాం ఫ్రెండ్స్. దానికి చూడండి చికెన్ ముక్కలు వేస్తున్నారు. అది చికెన్ ముక్క తీసుకుని బయటికి వెళ్ళి తింటుంది, లోపల తినట్లేదు అన్నమాట. చూడండి, తీసుకోవటం, బయటికి వెళ్ళటం, తినేసి వచ్చి మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ ముక్క తీసుకోవటం అలా చేస్తుంది చూడండి. ఈ పిల్లి ఎందుకన్నా ఫ్రెండ్స్ బయటికి వెళ్ళి తినేసి వచ్చింది అనమాట. లోపల పెట్టిన చోట అసలుకి తినదు. మా వాళ్ళకి కూడా సరదా అయిపోయింది. దానికి చికెన్ ముక్కలు వేసిన కాడి నుంచి రోజు వచ్చేసి గోల గోల చేసేస్తుంది ఫ్రెండ్స్. తలుపులు తీసి ఉండడం ఆలస్యం, ఇంక ఇంట్లోకి వచ్చేసి గోల గోల చేసేస్తున్నాయి. రెండు పిల్లులు ఫ్రెండ్స్ బాగా అలవాటు అయిపోయినాయి. ఇదిగోండి ఇంకా పొద్దున్నే పిల్లలకి, ఇది గురువారం రోజు పొద్దున్నే వీడియో అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ చేశాను ఫ్రెండ్స్. నైట్ చికెన్ కర్రీ తెచ్చా, చికెన్ కర్రీ వండాను అనమాట. ఇంకా అది ఉంది, పొద్దున్నే అన్నం తినేసేసి ఇంకా ఫ్రైడ్ రైస్ చేశాను. బాక్సుల్లో పెడుతున్నాను అనమాట. మా అబ్బాయి కూడా, చిన్న బాబు వెళ్ళిపోయాడు స్కూల్కి, పెరుగన్నం పెట్టేశాను. ఇంకా పెద్ద బాబుకి ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. ఈయనకి ఫ్రైడ్ రైస్లు అవి ఇష్టం అనమాట ఎక్కువగా, అందుకని ఫ్రైడ్ రైస్ చేయమంటే చేశాను. ఇక స్నానం చేసి రెడీ అయ్యి కూర్చున్నాడు. వాళ్ళ డాడీ వస్తే తీసుకెళ్తాను అన్నాడు వచ్చి, అందుకని రెడీ అయ్యి కూర్చున్నాడు. ఇగోండి బాక్స్లో కూడా పెట్టేశాను ఫ్రైడ్ రైస్ చేసి. 9:30కి వెళ్తాడండి చిన్నబాబు, 7కి వెళ్తాడు తెలుసుగా మీకు. ఇంకా నైట్ అదిగా కరెంటు కూడా పోయింది ఫ్రెండ్స్. అసలు నైట్ నిద్రే లేదు, కరెంటు పోయింది. ఇగోండి అందుకని ఇప్పుడు పడుకున్నాడు అనమాట. రెడీ అయ్యి కూర్చొని వాళ్ళ డాడీ వచ్చేలో పడుకోవచ్చని కొంతసేపు రెడీ అయ్యి కూర్చున్నాడు పెందలాడే. ఇవన్నీ ఇంకా నేను వాటర్ బాటిల్స్కి అయ్యి నీళ్ళు పట్టి పెడుతున్నాను ఫ్రిడ్జ్లో. నేను తాగనులేండి, ఇంకా మా వారు పిల్లలు తాగుతారు. ఇంకా వాళ్ళ కోసం అన్ని పట్టి పెడుతున్నాను. నైట్ అసలు కరెంట్ లేదండి, వాన పడింది కదా బుధవారం నైటు వాన పడింది ఫ్రెండ్స్. అందుకని కరెంటు తీశాడు, కరెంట్ లేదు. తెల్లవారుజామున ఇచ్చాడు, నిద్ర లేదు. ఇక లేటుగా లేచాను నేను కూడా, ఇంకా టిఫిన్ ఏం చేయలేదు. అది కాక నైట్ చికెన్ కూర వండా కదా ఫ్రెండ్స్, చికెన్ కూర వండేసరికి పొద్దున్నే ఇంకా అన్నమే తిన్నాము చికెన్ వేసుకొని. బాక్స్లోకి మాత్రం పెరుగన్నం పెట్టాను ఒకరికి, ఒకరికేమో ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చాను. ఇవన్నీ ఇంకా బాటిల్లోకి నీళ్ళు పట్టి పెట్టుకుంటున్నాను. నేను కూలింగ్ నీళ్ళు తాగను ఫ్రెండ్స్, మామూలుయే తాగుతాను అనమాట. నాకు పళ్ళు తీపులు వస్తాయి, పళ్ళు కొంచెం నొప్పులుగా ఉన్నాయి, హాస్పిటల్కి కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్.
పళ్ళు పుచ్చిపోయినాయి అనమాట. ఇగోండి ఎన్ని గిన్నెడు అంట్లు ఉన్నాయో ఇవన్నీ తోముకోవాలి. నేనే ఒక పూటే తోముతాను ఫ్రెండ్స్, పొద్దున కానీ సాయంత్రం కానీ. నాకు సింక్ లేదు, బయట తోముకుంటాను. మీకు వీడియోలో చూపించాను కదా, అందుకని చెప్పేసి ఇంక నేను ఒక పూటే తోముకుంటాను. అది పొద్దున పూట కానీ లేకపోతే సాయంత్రం కానీ ఏదో ఒక పూట తోముతాను. ఇంకండి ఇంక ఇల్లు కసువులన్నీ ఊడ్చుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి కూడా ఇంకా రాలేదు, మా వారు బండిలో పెట్రోల్ అయిపోయి దారిలో ఆగిపోయారంట. అందుకని ఇంక మా అబ్బాయినే వెళ్ళమన్నాడు. ఇగోండి నేను ఈ గదులన్నీ ఊడ్చుకుంటున్నాను అనమాట. ముందు నేను పని చేసుకునే వంటగది అది ఊడ్చుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళు లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత మిగతా గదులు ఊడ్చుకుంటాను. కసువు పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఒకేసారి రెండు గదుల్లో చెత్త అంతా చాట్లోకి ఎత్తుకోవచ్చని ఊడ్చి పెట్టుకున్నాను అనమాట. ఇగోండి ఇంకో గదిలో కూడా ఊడ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగోండి మంచం కింద కూడా ఊడ్చుకుంటున్నాను అనమాట. మీరు ఇచ్చే లైక్ మాకెంతో ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కామెంట్ కన్నా లైక్ ఇస్తేనే మరికొంతమందికి షేర్ అవుతుంది అనమాట మా వీడియోస్. తప్పకుండా అందుకే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. ఫ్రెండ్స్ నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చుతున్నాయా లేదా, ఏమన్నా మిస్టేక్స్ ఉంటే సరి చేసుకోమంటారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, సరి చేసుకుంటాను ఏమన్నా తప్పులు ఉంటే. ఇగోండి చాట్లకు కూడా ఎత్తేసుకున్నాను కసువు, ఈ గదిలోది ఆ గదిలోది కూడా ఎత్తేసుకొని ఇంకా డస్ట్బిన్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఫ్యాన్ వేసాను, మా అబ్బాయి కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇగోండి ఇంకా ఆకుకూరల అబ్బాయి వస్తే కూర చేయడానికి తోటకూర కట్ట ఒకటి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర తోటకూర అవి తీసుకుంటున్నాను అనమాట. ఆకుకూరలు ఎక్కువ తింటే మంచిది కదా ఫ్రెండ్స్, అది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. తోటకూర పప్పు, తోటకూర ఫ్రైలు ఎక్కువ చేసి పెట్టండి పిల్లలకి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీకు డాక్టర్లు చెప్తూనే ఉంటారు కదా ఆకుకూరలు ఎక్కువ తినండి, ఆకుకూరలు వారంలో 2 సార్లు కంపల్సరీగా ఆకుకూర తినండి. ఇంకా ఆకుకూరలు తీసుకొని ఇగోండి ఇంకా కూరగాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, తోటకూర పులుసు చేస్తున్నాను ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కర్రీ తోటకూర పులుసు అంటే? నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇందులో పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకొని వండుకుంటే స్పైసీగా చాలా బాగుంటుంది అనమాట. నేను మా అత్తయ్య గారికి మందు బిళ్ళలు ఇవ్వటం మర్చిపోయాను ఫ్రెండ్స్. టిఫిన్ పెట్టాను కానీ ఇంకా వెళ్ళి గుర్తొచ్చి వెళ్ళి ఇంకా ట్యాబ్లెట్స్ అవి ఇచ్చి వచ్చాను అనమాట. వేసుకుంటున్నారు. ఇంకా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఒక కట్ట తోటకూరకి 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 10 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడే చాలా టేస్ట్గా ఉండిద్ది అనమాట ఈ తోటకూర పులుసు. స్పైసీగా ఉంటే బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇందులో ఈ కర్రీలో అన్నంలో వేసుకొని తింటే పచ్చిమిరపకాయ నంచుకుంటే ఇంకా చాలా సూపర్ టేస్ట్ అండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసేసాను. ఇంకా తోటకూర కాడ కట్ చేసుకుంటున్నాను అనమాట. సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడుకుతాయి ఫ్రెండ్స్.
ఆకుకూర ఆ న్యూస్ పేపర్ మీద వేసుకొని కట్ చేస్తున్నాను అనమాట. కింద పడితే మళ్ళీ అదంతా ఊడ్చుకోవాలి, ఎత్తుకోవాలి, ఇసుక ఇసుకగా ఉంటుంది. ఆకుకూరలు ఈ వానలకి బాగా ఇసుక ఇసుకగా ఉన్నాయండి. అందుకని పేపర్ మీద వేసుకొని కట్ చేసుకుంటున్నాను. దీన్ని కట్ చేసుకుని ఇలానే తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయచ్చు అనమాట. ఆ ఇసుక అంతా పైన ఆకుకూర అంతా తీసేసి, ఇంకా అందుకనేసి ఇప్పుడే కదా ఊడ్చుకున్నాను, మళ్ళీ కిందంతా డస్ట్ ఇసుక పడిద్ది అని చెప్పేసి న్యూస్ పేపర్లో పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. లావు లావు కాడలన్నీ తీసేసి సన్న సన్నవి మాత్రమే వేసుకుంటున్నాను. లావు ఇవి ఉడకవండి, అందుకని సన్న సన్నగా ఉన్నవి మాత్రమే కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. కంపల్సరీగా మీరు కూడా వారంలో 2 సార్లు ఆకుకూరలు తినండి, పిల్లలకి పెట్టండి, మీరు తినండి ఫ్రెండ్స్. ఒకరోజు ఫ్రై చేయండి, ఒకరోజు పప్పు వండండి. మా పిల్లలైతే పప్పు అయితే తింటారు, అందుకని నేను ఎక్కువగా పప్పులోనే వేస్తాను అనమాట. ఫ్రై కూడా తక్కువ, వాళ్ళు తినరని కాదు, నేనే ఎక్కువ చేయలేదు. ఆకుకూర ఫ్రై తింటే నాకు పడదు ఫ్రెండ్స్. పప్పులో అయితే తింటాను కానీ ఫ్రై అయి చేస్తే నాకు పడదనమాట, కడుపు ఇదయ్యిద్ది అనమాట. అందుకని నేను ఫ్రైలు అవి చెయ్యను, పప్పు చేస్తాను కంపల్సరీగా వారానికి ఒకసారి. ఇంకా వాళ్ళకి కూడా అదే అలవాటు అయిపోయింది పప్పు తినటం. నాకు పడదని నేను వండేదాన్ని కాదు ఫ్రైలు అయ్యి, అలా వాళ్ళకు కూడా అలవాటు అవ్వలేదు. ఇంకా అందుకని పప్పు మాత్రం కంపల్సరీగా చేస్తాను, ఆకుకూర పప్పు వారానికి ఒకసారి. ఇంకా ఆకుకూర పప్పు వేసుకొని తింటాం అనమాట. ఇంకా తోటకూర కోసేసాను. ఇగోండి కొత్తిమీర కూడా కోసుకున్నాను అనమాట. కొత్తిమీర ఇగో కరివేపాకు కూడా రెడీగా పెట్టుకున్నాను కట్ చేసి. ఇంకా అన్నీ ఒక గిన్నెలోకి పెట్టుకున్నాను. ఇగోండి కర్రీ చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడి కింద స్టవ్ మీద గిన్నె పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఆకుకూర కూడా వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే పచ్చి వాసన వస్తుంది కర్రీ. ఆయిల్ వేసుకొని ఉడకబెట్టాలన్నమాట తోటకూర. కూర మాత్రం చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. కొంచెం కారం ఎక్కువ వేసుకోండి, ఎంత స్పైసీగా ఉంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని పచ్చిమిరపకాయ నంచుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉండిద్ది అనమాట. కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ తెలియదు ఫ్రెండ్స్. నెయ్యి వేసుకోకుండానే వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని పచ్చిమిరపకాయ నంచుకొని తింటే సూపర్ ఉండిద్ది. ఇంకా తోటకూర కూడా వేసాను, ఒక స్పూన్ పసుపు కూడా వేసాను ఫ్రెండ్స్. ఒక స్పూన్ నూనె కూడా వేసుకున్నాను. వేసి ఇంక మూత పెట్టండి, ఉడుకుతుంది అనమాట. ఆకుకూర లేతగా ఉంటే త్వరగా ఉడికిద్ది ఫ్రెండ్స్, కొంచెం ముదురుగా ఉందంటే కొంచెం టైం పట్టిద్ది ఉడకటానికి. ఇగోండి మధ్య మధ్యలో కొంచెం కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతూ ఉండిద్ది. దీనిలోంచి ఉడికితే వాటర్ వచ్చేస్తాయి అన్నమాట, మనం వాటర్ పోయే అవసరం లేదు, అందులోంచి వాటర్ వస్తాయి ఉడుకుతూ ఉంటే. టమాటాలు ఉల్లిపాయలు వేసాం కాబట్టి కంపల్సరీగా నీరు వస్తుంది అనమాట, మనం వాటర్ పోయే అవసరం లేదు. ఆ నీరుతోనే ఉడికిపోయిద్ది అనమాట. ఆకుకూరలు టమాటాలు ఇవన్నీ మెత్తగా ఉడికిపోతాయి.
ఇదిగోండి, ఆకుకూర సగం ఉడికిన తర్వాత టమాటాలు అవి మగ్గిపోయినాయి. ఆకుకూర సగం ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను అనమాట. ఒక గుప్పెడు టేస్ట్ కోసమని బాగుంటుందని ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు తెలియకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళ కోసం కాదు. కొత్తిమీర వేసి కలుపుకోండి. ఇవన్నీ నేను సొంతంగా ప్రయోగాలు చేయను ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకొని చేస్తాను అనమాట. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకోండి ఫ్రెండ్స్. మీకు పచ్చిమిరకాయలు మంట సరిపోయిద్ది అనుకుంటే కారం వేసుకోమాకండి. పచ్చిమిరకాయలు వేసుకుంటే కారం వేసుకోవద్దు, కారం వేసుకుంటే పచ్చిమిర్చి వేసుకోవద్దు ఫ్రెండ్స్. మేము కారం ఎక్కువ తింటాము, అందుకనే నేను కారం మిర్చి రెండు వేసాను అనమాట. మూత పెట్టండి, శుభ్రంగా మగ్గిపోయిద్ది. తర్వాత పప్పు గుత్తితో రుబ్బుకొని వాటర్ అంతా ఎగిరిపోతాయి అన్నమాట, ఉడికిపోయిద్ది. పప్పు గుత్తితో రుబ్బుకొని తాలింపు వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకోండి. తర్వాత ఆయిల్ పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత పచ్చెనపప్పు, తాలింపు గింజలు అన్నీ వేసుకోండి ఫ్రెండ్స్. తాలింపు గింజలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర. నెలాఖరు అయిపోయింది కదా ఫ్రెండ్స్, నా దగ్గర సరుకులన్నీ నిండుకున్నాయి, సరుకులు తెచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ సరుకులు ఇవన్నీ కొంటే మళ్ళీ పిల్లల పుస్తకాలు అవన్నీ కొనాలంటే ఇబ్బంది అని చెప్పేసి ఆగిపోయాను. వాళ్ళ పుస్తకాలు అవి కొన్న తర్వాత సరుకులకి వెళ్ళాలి. ఇదిగోండి కరివేపాకు కూడా వేసాను. ఇక ఇప్పుడు పోపుని తోటకూరలో వేసుకోండి. వేసి 1 or 2 minutes మగ్గనివ్వండి. ఇప్పుడు పచ్చివాసన పోయిద్ది అనమాట. తాలింపు వేసి 1 or 2 minutes ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇందాక కొత్తిమీర వేసాం కదా ఫ్రెండ్స్, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు కొత్తిమీర. ఇందాక నేను ఉప్పు వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్. మీరు మాత్రం స్టార్టింగ్లోనే కొత్తిమీర తోటకూర ఉడికేటప్పుడే వేసుకోండి ఉప్పు, మర్చిపోకుండా. నేను మర్చిపోయాను, అందుకని ఇప్పుడు వేసాను అనమాట సాల్టు. మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ తోటకూర పులుసు. చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్. దీనిలో ఉప్పు మిరగాయలు నంచుకొని తిన్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇగండి తాలింపు వేసినాక 1 or 2 minutes మగ్గనిస్తే బాగుంటుంది అనమాట టేస్ట్. వెల్లుల్లి అవి కరివేపాకు అవన్నీ వేసాం కదా, అవన్నీ వాటి కూరకు పట్టిద్ది అనమాట. వేడివేడి అన్నంలో వేసుకొని కర్రీని ఉప్పు మిరపకాయ కానీ పచ్చిమిర్చి కానీ నంచుకొని తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా తోటకూర పులుసు రెడీ అయిపోయింది. ఇగోండి అన్నం పెట్టాను పొయ్యి మీద, అన్నం కూడా ఉడుకుతుంది అనమాట ఫ్రెండ్స్. మా కరెంట్ బిల్లు మాత్రం చాలా వస్తుంది ఫ్రెండ్స్, ఎందుకనో నాకు అర్థం కావట్లేదు. 4000 వచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా అలానే వస్తుందా కరెంటు బిల్లు? ఇక కరెంట్ బిల్లు కట్టడానికి కరెంట్ ఆఫీస్కి వచ్చాం ఫ్రెండ్స్. మేము ఏసీ పగలు కూడా వేసుకోవట్లేదు ఫ్రెండ్స్, నైట్ ఒక్క పూట, అది కొంచెం చల్లగా ఉంటే కట్టేస్తున్నాము. ఎందుకు ఇంత కరెంటు బిల్లు వస్తుందో అసలు నాకేం అర్థం కావట్లేదు. మీకు తెలిస్తే ఏమన్నా చిట్కాలు చెప్పండి. ఇదిగోండి మా వారు నేను కరెంట్ ఆఫీస్కి వెళ్తున్నాం. మేము మీ సేవలో అక్కడ కట్టమండి, కరెంట్ ఆఫీస్లోనే కట్టేస్తాం అనమాట కరెంటు బిల్లు. ఇదిగోండి కరెంట్ ఆఫీస్కి వెళ్తున్నాము మా వారు నేను, అలా సరదాగా బయటికి వెళ్ళినట్టు కూడా ఉండిద్ది అని చెప్పేసి. ఇంకా మధ్యాహ్నం పూట వంట చేసుకొని ఇంకా వెళ్తున్నాను. బట్టలు కూడా ఉతికేసి ఆరేసాను ఫ్రెండ్స్.
వాషింగ్ మిషన్లో వేసేసాను. అంట్లు మాత్రం సాయంత్రం తోముకుంటాను. వీలుని బట్టి పొద్దున పూట అయితే పొద్దున పూట, సాయంత్రం అయితే సాయంత్రం తోముకుంటాను ఫ్రెండ్స్. నాకు కుదిరే వీలుని బట్టి. ఇవ్వండి, కరెంట్ ఆఫీస్కి వచ్చేసాం అనమాట. ఇక్కడ కడతాము మేము కరెంటు బిల్లులు. మీ సేవలో తక్కువ అనమాట కట్టం అసలుకి, ఎప్పుడో ఒకసారి కడతాము. ఇదిగోండి 3900 చిల్లర వచ్చింది కరెంటు బిల్లు. ఎందుకు అంత వచ్చిందో అర్థం కావట్లేదు. పగలు వేసుకోమండి ఏసీ, నైటే వేస్తాము. మిక్సీ, వాషింగ్ మిషను, మోటార్, నీళ్ళ మోటారు ఇవి వేస్తామండి. 2 ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. లైట్, ట్యూబ్ లైట్లే మేము వేసేది. అయినా ఇంత ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.